హలో నమస్తే అండి. నెల్లికాయ ఊరగాయ చేసే ఎట్లా చేయాలో తయారు చేసే చూపిస్తున్నాను. ఇవి నాటి నెల్లికాయ, హైబ్రిడ్ కాదు. మనకి నెల్లికాయలు బాగా కడిగి పెట్టుకున్న, ఉప్పు, ఒట్టిమిరపొడి, ఒట్టిమిరపకాయలు తీసుకున్న, నిమ్మకాయలు, మెయిన్ నిమ్మకాయలు కావాలి దానికి, మెంతులు, ఆవాలు, పసుపు, ఇంగువ. చూడండి ఇంగువ కానీ పెట్టేసుకున్నాను. ఇది నూనె, మనకు నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె వేసుకోండి, ఏమొద్దు అంటే మామూలు ఆయిలే వేసుకోవచ్చు, శనక్కాయల నూనె. అది కొంచెము నూనె బాగా మరిలింది. ఆవాలు వేసుకొని ఈ నెల్లికాయలన్నీ మగ్గిస్తున్నాను నూనెలో, బాగా వేపుతున్నాను. చూడండి అట్లా ఎక్కువ ఉడికించరాదు, కొంచెం కొంచెం అయితే చాలు. ఇది జారు తీసుకొని ఆవాలు, మెంతులు, ఇంగువ, ఒట్టిమిరపకాయలు. మనం ఒట్టిమిరపకాయలు మంచివే వేసుకోండి, రెడ్ కలర్ బాగుంటుంది ఊరగాయ, బాగా ఎర్రగా కనబడిస్తుంది. ఇవి మగ్గినాయి, ఇవన్నీ నూనెలో బాగా ఉడికినాయి. ఎక్కువ ఉడికించదండి, కొంచెం అట్లయితే చాలు. సరే, అది ఉగురొగురుగా ఉండలేదు, బాగుంటుంది నెల్లికాయ ఊరగాయ. మనకు కార్తీకము మార్గశిర మాసం అంటేనే నెల్లికాయలు దొరికేది, మళ్ళీ దొరకవు. చూడండి ఇది నేను మిక్సీకి వేసుకోండేదంతా ఒట్టిమిరపొడి, ఆవాలు, మెంతులు, దానికి కరెక్ట్ ఉప్పు అంతా వేసి కలిపి చల్లగైందాక పెడుతున్నాను. ఇది చల్ల కావాల, మనం నిమ్మరసం వేసుకోవాలా అంటే చల్ల కావాల. మనం ఒక సేరు దానికి ఒక ఇరవై నిమ్మకాయలైనా కావాల్సి వస్తుంది నిమ్మకాయ రసము. చూడండి ఇట్లంతా కలిపినాను, ఇది చల్లగైంది. చల్లగైనాకే నిమ్మరసం వేసుకొని, ఇది ఇప్పుడు నేను నిమ్మరసం వేసుకుంటున్నా. చాలా బాగుంటుంది, మనకి విటమిన్ కానీ ఉంటుంది నెల్లికాయల్లో. వేసి పెట్టుకుంటే మనం ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు బాగా నెల్లికాయ ఊరగాయ తినచ్చు. రుచికి రుచినే నెల్లికాయ. మనం మామిడికాయ, నెల్లికాయ ఇవన్నీ మనం చేసి పెట్టుకుంటుంటాం. మీరు చేసి ఎట్లుండే చెప్పండి.